అయితే చాలా బాగున్నాను. ఈరోజు మీ అందరి కోసం మరొక కొత్త కొత్త అయితే వచ్చేసాను. కథలోకి వెళ్ళిపోదాం. అమ్మగారు, నేను వెళ్తున్నాను, తలుపేసుకోండి. పని మనిషి మాటలతో పడక గదిలో మనవడిని నిద్రపుచ్చడానికి ప్రయత్నిస్తున్న విశాలాక్షి హాల్లోకి వచ్చింది. తలుపు వేయబోతుంటే వరండా నిర్మానుష్యంగా నిశ్శబ్దంగా ఉండడం గమనించి భారంగా నిట్టూర్చింది. బోల్టుతో పాటు సెంట్రల్ సేఫ్టీ లాక్ కూడా వేసి హాల్లోకి వచ్చింది. పగలు పన్నెండు కావస్తుంది. అది హైదరాబాద్ నానక్ రామ్గూడలోని ముప్పై ఫ్లాట్లున్న అపార్ట్మెంట్ బిల్డింగ్. అందులో అందరూ గచ్చిబౌలి, హైటెక్ సిటీ ప్రాంతాల్లో పనిచేస్తున్న సాఫ్ట్వేర్ ఇంజనీర్లే. వాటిల్లో సగానికి పైగా అద్దెకున్న వాళ్లే. విశాలాక్షి కొడుకు, కోడలు అలాంటి ఉద్యోగస్తులే కావటంతో పది రోజుల క్రితమే ఆ అపార్ట్మెంట్లోకి అద్దెకి వచ్చారు. ఫోను రింగ్ అయింది. ఊహించినట్లుగానే కోడలు చేస్తుంది. శ్రేయస్ పడుకున్నాడా అత్తయ్యా? ఇదిగో నా భుజంపైనే ఉన్నాడు, నిద్రపుచ్చుతున్నాను. కోడలు ఫోన్ పెట్టేసింది. కొద్దిసేపటికి భుజం మీద పిల్లాడు భారంగా అనిపించసాగాడు. శరీరమే కాదు, మనసు కూడా విశ్రాంతి కోరుకుంటుంది. గత నాలుగు సంవత్సరాల నుండి మనవలని మనవరాళ్ళని సాకడంలోనే గడిచిపోతుంది కాలం. ఎన్నో ఊహించుకుంది. భర్త రిటైర్ అయిన తర్వాత తనకిష్టమైన తీర్థాలు, ఆహ్లాద ప్రదేశాలు తిరిగి రావాలని, టీవీలో పాత తెలుగు సినిమాలు చూడాలని, నవలలు చదవాలని. రిటైర్ అయిన ఆరు నెలలలోపే భర్త చనిపోవడం విశాలాక్షి జీవితంలో పెద్ద కుదుపు. ఇద్దరు అమ్మాయిలు, ఒక అబ్బాయి. భర్త రిటైర్మెంట్ లోపమే లోపలే ముగ్గురికి పెళ్ళిళ్ళయ్యాయి. అమ్మాయిలిద్దరూ అమెరికాలో ఉన్నారు. అబ్బాయి మాత్రం ప్రస్తుతానికి హైదరాబాద్లో. ఇప్పుడు వాడి ఇంట్లోనే తను ఈ శిశు సంరక్షణ డ్యూటీ. తండ్రి చనిపోయిన వెంటనే పెద్ద కూతురు ఆమెకు వీసా ఏర్పాట్లు చేసింది. అప్పటికి ఆ అమ్మాయి గర్భిణి. ప్రసవానికి ఇంకా రెండు నెలల సమయం. నిండు చూలాలిగా రెండు నెలలు. ఆ తర్వాత బాలింత కూతురికి, నవజాత శిశువుకి నాలుగు నెలలు ఆనందంగా ఇష్టంగా శుశ్రూషలు చేసింది. ఆరు నెలలు గడుపు ముగుస్తుండగా పెద్ద కూతురు అత్తగారు రావటంతో ఇండియాకు తిరిగి వచ్చింది విశాలాక్షి. ఆరు నెలల కాలం ఇట్టే గడిచిపోతుండగా పెద్ద కూతురు దాదాపు ఏడాది వయసున్న తన కొడుకుని అత్తగారితో విశాలాక్షి దగ్గరికి పంపించింది. ఏడాది పాటు వాడిని పెంచడంలో ఎంతో అలసిపోయిందామె. తనకు వయసు మీద పడుతున్న సంగతి అప్పుడే తెలిసొచ్చిందామెకు. వాడి సతాయింపు కన్నా తన కూతురు వాడి బట్టలన్నీ డెటాల్ వేసి ఉతుకుతున్నావా, డైపర్స్ రెగ్యులర్గా మార్చుతున్నావా అంటూ రెండు గంటలకోమారు ఫోన్ చేసి సతాయించేది. అలా అతి కష్టంగా ఓ సంవత్సర కాలం పూర్తవుతుండగా చిన్న కూతురి దగ్గర నుండి ఫోన్, తన దగ్గరికి రమ్మని. కారణం తను గర్భవతినయ్యానని. అది సంతోషకరమైన వార్తే. ఆనందంగా బయలుదేరి మనవడిని పెద్ద కూతురికి అప్పగించి చిన్న కూతురి దగ్గరికి చేరుకుంది. మనవరాలు పుట్టింది. పెద్ద కూతురి ప్రసవమైన తరువాత జరిగిన సంఘటనల వరుస క్రమమే చిన్న కూతురి దగ్గర కూడా పునరావృతమైంది. మనవరాలిని ఏడాదిన్నరపాటు తన దగ్గర ఉంచుకునేసరికి తలప్రాణం తోకకొచ్చింది. ఆ పాపకు ఎప్పుడూ ఏదో ఆరోగ్య సమస్య వచ్చి పడేది. దాంతో చిన్న కూతురు కంగారుతో అరగంటకోమారు ఫోన్ చేస్తూ సతాయిస్తూ ఉండేది. ఈలోగా కోడలు కూడా ప్రసవించి మనవడిని కన్నది. అదృష్టవశాత్తు ప్రసవానికి ముందు ఆరు నెలలు, ఆ తర్వాత ఆరు నెలలు తన పుట్టింట్లో ఉండి వచ్చి ఈ మధ్యనే ఉద్యోగంలో తిరిగి జాయిన్ అయింది. కూతుళ్ళ సంతానానికే కాకుండా కుమారుడి సంతానానికి కూడా శుశ్రూషలు చేయడం తన బాధ్యత, ధర్మం కాబట్టి వాళ్ళు కోరినట్లుగా చైతన్యపురిలోని ఇల్లును కిరాయికిచ్చి వాళ్ళతో పాటు నానక్రామ్ గూడ వచ్చి మనవడి ఆలనా పాలనా చూసుకుంటుంది. భుజంపై నిద్రపోయిన మనవడిని నెమ్మదిగా పరుపుపైకి చేర్చి మాస్టర్ బెడ్ రూమ్ బాల్కనీలోకి వచ్చింది. అపార్ట్మెంటుకు ఆనుకుని పెద్ద ఆవరణలోని చిన్న ఇల్లు ఆమెను ఆకర్షించింది. చుట్టూ కాంపౌండ్ వాల్ కట్టబడి ఉన్న వేయి గజాల ఆవరణలో ఓ మూలన చిన్న ఇల్లు. దాదాపు ఐదారు నిమిషాల పాటు ఆ ఇంటిని, ఖాళీ జాగాను చూస్తుండిపోయింది. ఈలోగా హాలులోంచి ఫోన్ చప్పుడు కావటంతో ఉలిక్కిపడి లోపలికి వచ్చింది. కొడుకు చేస్తున్నాడు. ముందు తన కొడుకు గురించి అడిగి ఆ తర్వాత అన్నం తిన్నావా అమ్మా? లేట్ చేయకుండా టైంకు తినమ్మా. ఎందుకో నువ్వీ మధ్య చాలా నీరసంగా ఉంటున్నావు. ఆ మాత్రం కన్సర్న్ కే మనసు కొడుకు మీద ప్రేమతో పొంగిపోయింది. లేదులేరా, బాగానే ఉన్నాను అంది కంపించే స్వరంతో. వాడు పడుకున్నప్పుడైనా కాస్త విశ్రాంతి తీసుకోమ్మా. సరే. ఫోన్ పెట్టేసి నేరుగా అద్దం ముందుకు వెళ్ళి తనను తాను చూసుకుంది. కొడుకు చెప్పిన మాట నిజమే. కాంతి తగ్గిన కళ్ళు, కళ్ళ కింద చారలు, ముడతలు పడిన ముఖం, తెల్లబడిన జుట్టు, నిరాసక్తంగా కట్టుకున్న వస్త్రధారణ అరవైకే డెబ్బైకే అరవైకే డెబ్బై ఏళ్ల వయసురాలిలా కనిపిస్తుంది. మనసంతా దిగులుతో నిండిపోయింది. నిలువెల్లా నీరసం ఆవహించింది. అయ్యో, అప్పుడే జీవితం చరమదశకు వచ్చేసిందా? నా తీరని కోరికలు తీర్చుకోవడానికి ఇంకా వయసుందని అనుకుంటున్నానే ఇన్నాళ్ళు. అప్పుడే వయసు పైబడిపోయి అనారోగ్యం ఆక్రమించుకుందా? భర్త కొరకు, పిల్లల కొరకు ఇన్నాళ్ళు అర్పించుకున్న జీవితం ఇప్పుడు ఆ పిల్లల కోసం పాటుపడుతోంది. మరి నా కోసం సమయాన్ని కేటాయించుకునేదెప్పుడు? ఆ అద్భుతమైన సమయం అసలు వస్తుందా? ఆలోచనలతో అన్నం తినాలన్న కోరిక నశించి నిస్సత్తువగా నిస్సత్తువగా మంచంపైకి వాలింది. మూసుకుపోతున్న రెప్పల నుండి కన్నీటి చుక్కలు నిశ్శబ్దంగా చెంపలపైకి జారాయి. మరునాడు ఉదయం తొందరగానే శ్రేయస్ నిద్రపోయాడు. పనిమనిషి తన పనిలో మునిగిపోయింది. విశాలాక్షి బాల్కనీలోకి వచ్చింది. వీళ్ళది రెండో అంతస్తు కావటంతో ఆ చిన్న ఇల్లు స్పష్టంగా కనిపిస్తుంది. సింగిల్ బెడ్ రూమ్ పోర్షను కాబోలు ముందు వరండాతో ముచ్చటగా ఉంది. వెయ్యి గజాల స్థలం కాబట్టి కాంపౌండ్ గేటు నుంచి ఇంటి వరకు కారు వచ్చేంత తోవ. దాని కిరువైపులా శోభాయమానంగా పూల మొక్కలు, మిగతా ప్రదేశమంతా కూరగాయల మొక్కలు, పండ్ల చెట్లు. నిన్న నిన్న అంతగా గమనించలేదుగాని ఆ చిన్న ఇంటి పక్కనే పనిమనిషి కాబోలు బట్టలు ఆరవేస్తుంది. ఒక మగమనిషి పండ్ల చెట్లను పాదులు చేస్తున్నాడు. అమ్మా! నేను వెళ్తున్నాను. బాబు కూడా లేచినట్టున్నాడు. పనిమనిషి కేక వినబడటంతో కల చెదిరినట్టు హాల్లోకి వచ్చింది విశాలాక్షి. మళ్ళీ సాయంత్రం ఐదున్నర కావస్తుండగా శ్రేయస్ నిద్రపోయాడు. మళ్ళీ బాల్కనీలోకి వచ్చిందామె. ఆసక్తిగా కనిపిస్తున్న ఆ ఇంటివైపు దృష్టి సారించింది. యజమానురాలు కాబోలు ఒక నడివయసు స్త్రీ మొక్కల మధ్య తిరుగుతుంది. ఆమె వెనకలే పనిమనిషి దంపతులు. ఆమె ఒక్కోచోట ఆగి చెట్లను చూపిస్తూ ఏదో సూచనలిస్తుంది. పనిమనిషి భర్త వెంటనే ఆ చెట్ల దగ్గరికి వెళ్ళి ఆమె చెప్పినట్లు చేస్తున్నాడు. అరగంటపాటు అలా తిరిగివచ్చి తన ఇంటి ముందు వాకిట్లో అంతకు ముందే వేసిన వాలు కుర్చీలో కూర్చుంది. పనిమనిషి లోపలికి వెళ్ళి ప్లేటులో చిరుతిండి, ఒక పుస్తకమేదో పట్టుకొచ్చి ఆమెకందించింది. చిన్న టీపాయ్ తెచ్చి దానిపై వాటర్ బాటిల్, టీ ఫ్లాస్క్ ఉంచి తన రేకుల షెడ్డులోకి వెళ్ళిపోయింది. వాళ్ళు కూర్చొని కాలుమీద కాలు వేసుకుని కుడి చేత్తో చిరుతిండి తింటూ ఎడమ చేతిలోని పుస్తకం చదువుతున్న ఆమెను చూస్తున్న విశాలాక్షికి అసూయ కలిగింది. అయినా తన్మయత్వంతో ఆమె వైపు చూస్తూ ఉండిపోయింది. మరునాడు కొడుకు కోడలు ఆఫీసుకు వెళ్ళిన వెంటనే శ్రేయస్ని ఎత్తుకుని బాల్కనీలోకి వచ్చింది. తలుపు తెరిచి ఉండటంతో ఇంటి యజమానురాలు కనిపిస్తుంది. ఆవిడ టీవీ చూస్తూ టిఫిన్ తింటుంది. ఎంత అదృష్టవంతురాలావిడ! మనసులోనే ఈర్ష్యపడింది. ఆమెతో మాట్లాడాలని, స్నేహితం చేయాలని అనుకుంది. అదృష్టవశాత్తు ఆ కోరిక ఆ శనివారమే తీరింది. శనివారం సెలవు రోజు కావటంతో కొడుకు కోడలు ఉదయమే టిఫిన్ తినేసి శ్రేయస్ను తీసుకుని కోడలి తల్లిదండ్రుల ఇంటికి వెళ్ళిపోయారు. పనిమనిషి కూడా వచ్చి పదిన్నరలోపే వెళ్ళిపోయింది. వీలయినంత వరకు నీటుగా తయారై ఫ్లాటుకు తాళం వేసుకుని కిందికి వెళ్ళింది. తడబడుతున్న అడుగులతో పక్కింటి గేటుపై చేయి వేసింది. పనిమనిషి భర్త పరిగెత్తుకొచ్చాడామెకి. నేను పక్క అపార్ట్మెంటులో ఉంటున్నాను. మీ అమ్మగారితో మాట్లాడాలని వచ్చాను చెప్పింది తనకి. ఇక్కడే ఉండండి, నేనెళ్ళి అమ్మగారిని అడిగి వస్తాను. రెండు నిమిషాల తర్వాత వచ్చి గేటు తీసి లోనికి రమ్మన్నాడు. పరస్పర నమస్కారాలయ్యాక తనని తాను పరిచయం చేసుకుంది విశాలాక్షి. విశాలమైన పడకగది, పెద్ద హాలు, ఒక వంటగది ఉన్న ఇల్లు అది. పైగా వరండా ఉంది. అదే ఎత్తులో వాకిలి కూడా ఉంది. హాలులో ఒక స్మార్ట్ టీవీ, నిండుగా పుస్తకాలున్న బీరువా, డైనింగ్ టేబుల్, సింగిల్ కాట్ మంచమే కాకుండా ఓ సోఫా కూడా ఉన్నాయి. ఎక్కడి సామాన్లక్కడ నీటుగా సర్దబడి ఉన్నాయి. ఆమె చాలా శుభ్రంగా అజ్ఞాతవాసం గడుపుతున్న రాజమాతలా ఉంది. నా పేరు విశాలాక్షి, నా పేరు మీనాక్షి అందామె నవ్వుతూ. మన పేర్లు కొంచెం సారూప్యంగా ఉన్నాయి అంటూ తన గురించి, పిల్లల గురించి, మనవల మనవరాళ్ళ గురించి చెప్పింది. మన పేర్లలోనే కాదు, మన కుటుంబ పరిస్థితుల్లోనూ చాలా పోలికలున్నాయి. నా వయసు అరవయ్యే.
అంటూ తన గురించి చెప్పుకొచ్చింది విస్ మీనాక్షి. ఆమెకు సంతానం ముగ్గురే. కానీ అబ్బాయిలిద్దరు, ఒక అమ్మాయి. అబ్బాయిలిద్దరూ అమెరికాలో సెటిల్ అయితే అమ్మాయి ఇక్కడే హైదరాబాద్లో ఉందట. మీనాక్షి భర్త కూడా మరణించాడు. నా పిల్లలకి ముందే ఖచ్చితంగా చెప్పేసిందామె. చెప్పేశానండి, నాకు అరవై సంవత్సరాల వయసు వచ్చేంత వరకే వాళ్ళకి కానీ వాళ్ళ పిల్లలకి కానీ సేవలు చేస్తానని. ఆ తర్వాత జీవితాన్ని నా కొరకే ఉపయోగించుకుంటున్నానన్నాను. మా వారెప్పుడో చాలా తక్కువ ధరలో కొన్న వెయ్యి గజాల స్థలం ఇప్పుడు కోట్ల విలువ చేస్తుంది. నా తదనంతరం ముగ్గురికి చెందేలా వీలునామా రాసేశాను. మా వారు తన రిటైర్మెంట్ డబ్బులతో నాకు ఈ చిన్న ఇల్లు కట్టించారు. నా ధర్మం, బాధ్యత కాబట్టి ముగ్గురిని ఒక్కో సంతానం వరకు అన్ని సేవలు చేశాను. రెండో సంతానం బాధ్యతంతా వాళ్లదేనని ఖరాఖండిగా చెప్పేశాను. నిజంగా చాలా మంచి నిర్ణయమండి, మీనాక్షిని అభినందిస్తూ అంది విశాలాక్షి. ఇక్కడున్న అమ్మాయి అప్పుడప్పుడు వచ్చి వెళ్తుంటుంది. అమెరికాలో ఉన్న ఆ అబ్బాయిలు ఫోన్లో మాట్లాడుతుంటారు. పని మనిషి ఇద్దరికీ నారింజ రసం తెచ్చి ఇచ్చింది. మీ జీవితం చూస్తుంటే ముచ్చటేస్తుంది. మీ దినచర్య కాస్త వివరంగా చెబుతారా? ఆసక్తిగా అడిగింది విశాలాక్షి. చాలా సింపుల్ నా దినచర్య. ఉదయం మా కాంపౌండ్లోనే గంటసేపు వాకింగ్ చేస్తాను. మా పని మనిషి యాదమ్మ అద్భుతంగా వంట చేసి పెడుతుంది. ఈమె భర్త మొత్తం తోట పని చేయటమే కాకుండా నా కారు డ్రైవింగ్ కూడా చేస్తాడు. శని ఆదివారాల సాయంత్రపు వేళల్లో రవీంద్ర భారతిలో కానీ త్యాగరాయసన సభలోను కానీ జరిగే సాంస్కృతిక కార్యక్రమాలకు తప్పనిసరిగా వెళ్తుంటాను. మధ్యాహ్నం యూట్యూబ్లో పాత తెలుగు సినిమాలు చూస్తుంటాను. సాయంత్రం సమయాల్లో ఎక్కువగా నాకు నాకు ఇష్టమైన పుస్తకాలు చదువుతుంటాను. ఆ టైంలో మా యాదమ్మ నాకు ఇష్టమైన స్నాక్స్ చేసి పెడుతూ ఉంటుంది. రాత్రి భోజనం చేశాక తర్ భోజనం చేసిన తర్వాత నిద్ర వచ్చేంత వరకు ఆరు బయట కూర్చొని రేడియో వింటాను. మీనాక్షి చెబుతూ ఉంది. విశాలాక్షి మంత్రముగ్ధులా వింటూ రకరకాలుగా ఆలోచిస్తుంది. ఎంత అదృష్టవంతురాలు! తనకిష్టం తనకిష్టాలన్నీ పరిపూర్ణంగా అనుభవిస్తూ తన కోసమే, కేవలం తన కోసమే తను జీవిస్తుంది. నిజానికి ఇద్దరి జీవితాల్లో సారూప్యమే కాకుండా ఇష్టాలు కూడా ఒకేలా ఉన్నాయి. ఆమె అనుభవిస్తుంది, తనింకా నిరీక్షిస్తుంది. ఆమె అంతటి అదృష్టం తనని వరించగలదా? ఆమెలా తను తన జీవితాన్ని పరిపూర్ణం చేసుకోగలదా? అందుకే ఆమె ఉత్సాహంగా ఉంది, తను నీరసంగా ఉంది. ఆమె వయసుకు ఐదేళ్లు చిన్నదిగా కనిపిస్తుంటే తనేమో పె పదేళ్ల ఎక్కువ వయసున్న దానిలా కనిపిస్తుంది. విశాలాక్షి లేవడం చూసి అప్పుడప్పుడు ఇలా వస్తూ ఉండండి అంది మీనాక్షి. తరచుగా వీలు పడకపోవచ్చు, అందుకే మీ ఫోన్ నెంబర్ ఇవ్వండి, బాల్కనీలోకి వచ్చి మిమ్మల్ని చూస్తూ మాట్లాడుతూ ఉంటాను అని నెంబరు తీసుకుని భారంగా ఇంటికి తిరిగి వచ్చింది. ఆనాటి నుండి రోజుకో మారైన బాల్కనీలోకి వచ్చి మీనాక్షితో ఫోన్లో మాట్లాడుతూ మానసికంగా ఉపశమనం పొందసాగింది. నెల రోజుల తర్వాత అమెరికా నుంచి పెద్ద కూతురు ఫోన్ చేసి చెప్పిన విషయం విన్నాక మనసంతా దిగులుతో నిండిపోయింది.
పెద్ద కూతురు రెండోసారి గర్భం దాల్చింది. ప్రసవానికి ఇంకో నాలుగు నెలలున్నాయి. తొలి సంతానం అబ్బాయితో ఇప్పటికే ఇబ్బందిగా ఉందట. అందుకే ఇంకా ఇంకో నెల రోజుల తర్వాత తల్లి అక్కడికి వచ్చి ప్రసవానంతరం మూడు నెలలు గడిచాక మొదటి అబ్బాయిని తీసుకుని ఇండియాకు తెచ్చుకొని మరో సంవత్సరం పాటు వాడిని జాగ్రత్తగా చూసుకోవాలట. తల్లి ఇండియాకి తిరిగి వచ్చే టైంకి కూతురు అత్తగారు అక్కడికి వస్తారట. విశాలాక్షికి స్పష్టంగా ఒక విషయం అర్థమైంది. తన ముగ్గురి పిల్లల్లో మొదటిదానికి మళ్ళీ రెండవ సంతాన ప్రక్రియ ప్రారంభమైందంటే ఆ తర్వాత చిన్న కూతురికి కూడా రెండవ సంతానం, మళ్ళీ కొడుక్కి కూడా రెండవ సంతానం కలుగుతారు. ఈ తతంగం పూర్తి కావాలంటే మరో ఐదేళ్ల కాలం పడుతుంది. అంటే తను మరో ఐదేళ్ల పాటు పుట్టబోయే ముగ్గురు పిల్లల డైపర్లు మార్చుతూ కాలం గడపాలి. అప్పటికే తనకు అరవై ఐదు వచ్చేస్తుంది. పూర్తిగా ముసలిదైపోతుంది. అప్పుడు తనకే డైపర్లు ఉపయోగించుకోవాల్సిన అవసరం ఏర్పడుతుందేమో! ఈ ఆలోచన వచ్చిన మరుక్షణం ఎక్కడలేని దుఃఖం ముంచుకొచ్చింది. ఆ సమయంలో మీనాక్షి జీవితం గుర్తుకొచ్చి దుఃఖం మరీ ఎక్కువైంది. నా జీవితం ఇంతేనా? భర్త కొరకు, పిల్లల కొరకు, ఆ పిల్లల పిల్లల కొరకు జీవించడమేనా ఈ జీవిత పరమార్థం? మీనాక్షిలా జీవించలేనా? నా కోసం జీవించడం అనేది లేనే లేదా? మనసంతా శూన్యంగా తయారయింది. కొడుకు వచ్చేంతవరకు అలానే నిస్సత్తువగా మంచంపై ఉండిపోయింది. ఏమ్మా అలా ఉన్నావు? జ్వరంగా ఉందా? ఆతృతగా అడిగాడు. జ్వరమేం లేదురా, ఏదో నీరసం. ఆ తర్వాత కోడలు వచ్చింది. భోజనం చేయడానికి మనస్కరించడం మనస్కరించక మజ్జిగ తాగి పడుకుంది విశాలాక్షి. మనసంతా అసంతృప్తితో నిండిపోయి నిద్ర కరువైపోయింది. మరునాడు శనివారం కావటంతో ఉదయం హడావుడి లేదు. నింపాదిగా టిఫిన్ల కార్యక్రమం అయ్యాక కుర్రాడికి వ్యాక్సిన్ ఇప్పిస్తానని వాడిని తీసుకుని కోడలు బయటకు వెళ్ళింది. కొడుకు హాలులో టీవీ చూస్తున్నాడు. వంటింట్లో పనిమనిషి అంట్లు తోముతుంది. మాస్టర్ బెడ్ రూమ్ ఖాళీగా ఉండటంతో బాల్కనీలోకి వెళ్ళింది విశాలాక్షి. చెట్లకు నీళ్లు పెడుతున్న డ్రైవరుతో పాటు తనూ తిరుగుతూ పర్యవేక్షిస్తుంది మీనాక్షి. హాలులో ఉన్న కొడుకు అమ్మా అంటూ వంటింట్లోకి వచ్చాడు. బాల్కనీలోకి వెళ్ళినట్లుంది జవాబిచ్చింది పనిమనిషి. బాల్కనీలో నుంచి అమ్మ ఏం చేస్తుంది? ఆశ్చర్యంగా అన్నాడు. ఏమో బాబూ! ఈ మధ్య అమ్మగారు అదోలా ఉంటున్నారు. ఎక్కువ సమయం బాల్కనీలోనే గడుపుతున్నారు. చిన్నబాబుని ఎత్తుకుని బాల్కనీలోకి వెళ్ళి నిలబడుతున్నారు. అలాగా? తను వెళ్ళాడు బాల్కనీలోకి. అమ్మా! కొడుకు పిలుపుకి వెనుతిరిగింది విశాలాక్షి. నిన్న పెద్దక్క ఫోన్ చేసింది. నీకూ చేసుంటుందిగా? అడిగాడు తల్లిని. ముభావంగా తల ఊపిందామె. వచ్చే నెలలో రమ్మంటోంది నిన్ను. మౌనంగా వింది విశాలాక్షి. ఏమ్మా మాట్లాడడం లేదు? వెళ్ళడం నీకిష్టం లేదా? వెళ్ళాలనిపిస్తుంది. నా బాధ్యత కాబట్టి వెళ్ళాలి. కానీ జీవితం ఇలానే ముగిసిపోవడం మాత్రం బాధ కలిగిస్తుందిరా. దుఃఖం వచ్చేస్తుంది. నాకు నేనే అర్థం కావట్లేదు. నిజంగానే ఏడ్చేసిందామె కంగారు పడిపోయి. ప్లీజ్ అమ్మా ఏడవకు. అంత కష్టమనిపిస్తే వెళ్ళొద్దులే. అక్కకు నేను చెప్తాలే. వద్దొద్దు అక్కకు అలా చెప్పకు. నేను వెళ్తాలే. కానీ నాకు అలా మీ మీనాక్షిలా నా చరమ జీవితం గడపాలనుందిరా. కన్నీళ్ళను తుడుచుకుంటూ కాంపౌండ్ లోకి చూపించింది. మీనాక్షి ఎవరమ్మా? అక్కడెవరూ లేరే? అయోమయంగా అన్నాడతడు. అదిగోరా ఆ కారు డ్రైవరు మామిడి చెట్టుకు నీళ్ళు పెడుతున్నాడు కదా! అతడికేదో చెబుతుంది చూడు. ఆవిడే మీనాక్షి. ఆ తోట యజమానురాలు. నాకు బాగా స్నేహితం అయింది ఈ మధ్య. తల్లి మాటలకు మరింత దిగ్భ్రాంతికి గురయ్యాడు. అక్కడ తోట మాట అటుంచి ఒక మంచి చెట్టు కూడా లేదు. మనుష్యులెవ్వరూ లేరక్కడ. సర్కారు తుమ్మచెట్లతో చిన్నపాటి కీకారణ్యంగా వుందా ప్రదేశమంతా. కూలిపోతున్న ఇటుకలతో కాంపౌండ్ గోడ ఉన్న మాట తుప్పుపట్టి వున్న చిన్న గేటు మాత్రం వుంది. అదిగో కనిపిస్తుందే ఆ ఇల్లు. ఎంత బావుందనుకున్నావు? సింగిల్ బెడ్ రూమ్ ఇల్లే కానీ అనువుగా, అందంగా వుంది. ఆ పక్క రేకుల షెడ్ లో పనిమనిషి దంపతులుంటారు. ఆ చోట చూడు ఎన్ని రకాల చెట్లో? మీనాక్షి చాలా అదృష్టవంతురాలురా. నాకు ఆమెలా వుండాలనుందిరా. తన్మయత్వంతో చెప్పుకుపోతున్న తల్లిని చూస్తుంటే మొదట్లో భయం కలిగింది. తరువాత ఆమె మానసిక భ్రాంతి అర్థమయి జాలి కలిగిందతనికి. నాకు ఆ మీనాక్షిలా జీవించాలనుందిరా. అదే మాట వల్లె వేస్తున్న తల్లిని గుండెకు పొదుపుకుని నెమ్మదిగా లోపలికి తీసుకెళ్ళాడతను చెమ్మగిల్లిన కళ్ళతో.
కథ నచ్చింది అనుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని కథల కోసము నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కథ మొత్తం విన్నారు కదా, ఎంతవరకు వచ్చారంటే నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలానే ఇలాంటి మరిన్ని కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. దీనివల్ల మరికొంతమందికి నా ఛానల్ అనేది రికమెండ్ అవుతుంది. ఉంటాను మరి, thank you.